హాయ్ అండి, ఇవాళ ఖుబానీ కా మీఠా చేస్తున్నానండి. ఇదిగోండి, కాయలు ముందుగా ఉడికించుకొని ఇలాగా దాంట్లోనే తగినంత పంచదార వేయాలండి. ఇదిగోండి, తగినంత పంచదార వేసి ఇలాగ కలిపి ఒకసారి ఇదిగోండి, దాంట్లోనే తగినంత కలర్ కూడా వేయాలండి. తినే రంగు, అదే ఫుడ్ కలర్, కొంచెం ఫుడ్ కలర్ వేసి ఒకసారి ఇలాగా కలిపి ఒక్క 2 నిమిషాలు ఉడికిన తర్వాత అది తీసి ఇదిగోండి, ఇది అయిపోయిందండి. ఇది ఉడికింది. స్టవ్ కట్టేసి ఇంకా ప్లేట్లో తీసుకుందామండి. ఇదిగోండి, ఇలాగా తీసుకున్న తర్వాత దాంట్లోనే ఇదిగోండి ఇదిగోండి మిల్క్ మేడ్ వేసి ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారాక తింటే అండి చాలా అంటే చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉండిద్దండి. చాలా అంటే చాలా ఖుబానీ కా మీఠా చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. చాలా రుచి. దీంతో ఐస్ క్రీమ్ కూడా వేసుకొని తింటే దీంట్లో ఇంకా టేస్ట్ పెరిగిద్దండి, రుచి బాగా వచ్చిద్ది. Simple and easy, super taste sweet, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి ఖుబానీ కా మీఠా. ఇదిగోండి, ఇంకా ఇంకా మిల్క్ మేడ్ వేద్దాం.